డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పేర్లతో కూడుకున్న లిస్టు విడుదల చేయాలని సిపిఎం పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట సాధన కమిటీ కన్వీనర్ ఔట రవీందర్ డిమాండ్ చేశారు. గతంలో ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఇండ్లను స్వాధీనపరచాలని డిమాండ్ చేశారు.
శుక్రవారం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షల ముగింపు సందర్భంగా పెదగడియారం చౌరస్తా నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ అశోక్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పోరాట సాధన కమిటీ ఆధ్వర్యంలో 5 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు నిర్వహించామని తెలిపారు. గతంలో లాటరీ ద్వారా గుర్తించిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల లిస్టు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర కనీస వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, వ్యవసాయ కార్మిక సంఘం మహిళా జిల్లా కన్వీనర్ దండెంపల్లి సరోజ, రైతు సంఘం జిల్లా నాయకుడు పిన్నపరెడ్డి మధుసూదన్ రెడ్డి, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, వెంకటయ్య, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు SK Latif, MD Sultan, MD Nagina, Fatima Begum, Kalluri Lakshmi, Prabhakar, Bhikshamaiah, Ravindramma, Renuka, Sujatha తదితరులు పాల్గొన్నారు.
గత 5 రోజులుగా పెదగడియారం సెంటర్లో లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు ఇల్లు స్వాధీనం చేయాలని చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న దీక్షల ముగింపుగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆర్డీఓ గారిని సందర్భంగా కోరుతా ఉన్నాం. 550 ఇండ్లు లాటరీ ద్వారా ఎంపిక చేశారు. ఆ పేర్ల లిస్టు సంబంధించినటువంటిది పేర్లు ప్రకటించాలి. అక్కడ మసిపూసి మారేడుకాయలు చేసే విధంగా దాన్ని ఆ లిస్టు తెరవకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఆ లిస్టు బహిరంగంగా వీడియో కెమెరాల ద్వారా వివిధ ఫంక్షన్ హాళ్ళల్లో నమోదు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఆ లిస్టు ప్రకటించే సంబంధించిన అవసరం ఉంది.
ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్కడ నిర్మించిన 552 మంది పేర్లు గత 2023లో వార్డుల వారీగా సంబంధించిన లాటరీ ద్వారా ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళందరి పేర్లు ఆర్డీఓ గారి, అదేవిధంగా ఎంఆర్ఓ గారి, అదేవిధంగా మున్సిపల్ అధికారుల సమక్షంలో వాళ్ళందరి పేర్లు కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఆర్డీఓ గారు వాళ్ళందరి పేర్లు బయటపెట్టి వాళ్ళకు నిజమైన లబ్ధిదారులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము డబుల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అక్కడ అన్ని మందుబాబుల అడ్డాగా మారింది. దాన్ని వెంటనే శుభ్రం చేసి మౌలిక వసతులు కల్పించి వాళ్ళకు జనవరి 26వ తారీఖు వరకు ఇవ్వాలి. వాళ్ళు పేదలు, కాయ కష్టం చేసుకునే ప్రజలు, వాళ్ళకు రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలు, వాళ్ళు ఇళ్ళ అద్దెలు కట్టలేకపోతున్నారు. కాబట్టి వెంటనే వాళ్ళకు పొజిషన్ చూపించి 26 జనవరి వరకు ఇండ్లను ఇయ్యని పక్షంలో మేము 29 తర్వాత ఫిబ్రవరి మాసంలో మేము లబ్ధిదారులను తీసుకొని సాధన కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ మద్దతుతో వాళ్ళని ఇండ్లను ఆక్యుపై చేసే దిశగా మేము వెళ్తామని ప్రభుత్వానికి తెలియజేస్తాం.